హాయ్ అండి. అదిగో మేము ఇక్కడ హోటల్ రూమ్ తీసుకున్నాము. ఇక్కడ మొత్తం అన్నీ ఇలాగ ఉంటాయి చక్కగా. చాలా మంచి ప్లేస్ తీసుకున్నాము. జస్ట్ ల్యాండ్ అయ్యాం ఇప్పుడే. నైట్ ఇక్కడ ఉంటాము. నైట్ అంతా ఉండి మార్నింగ్ మళ్ళీ.
వాడిని చూసారా, సింహాబాలుడు ఎక్కడ పడుకున్నాడా? స్వీట్ చూడు వాడిని ఎంత కోజీగా పడుకోబెట్టాడు.
సూరజ్ అంటే దూరిపోయాడు.
దగ్గేసి తువ్వేసి తిరగాల ఇట్రా.
ఇగో
ఒక నిమిషం ఒక నిమిషం లాక్ చేయాలి. ఇక్కడి నుంచే లాక్ చేస్తా.
తను
నువ్వు స్టార్ట్.
నేను వచ్చేసారా రెస్టారెంట్?
హాయ్ హాయ్, ఇది రిసార్ట్.
హాయ్. వా వచ్చేసాము.
ఎస్ వచ్చేసాం.
హ్యాపీగా జర్నీ అయిపోయింది. ఎలా
రిసార్ట్
Yeah,
జరి
బాగుంది, భలే ఇచ్చాడు ఇక్కడ.
after five hours of drive San Francisco నుంచి వచ్చాము June లేక్కి.
In middle of national forest ఉంటున్నాం ఇక్కడ. ఈ ఫారెస్ట్ లో ఇచ్చిన రిసార్ట్ ఇలా ఉంది. ఇక్కడ అంతా full dears అన్ని కనపడ్డాయి, ఎంత బాగుందో.
Yeah,
వా
and fall colours.
Lot of deer and it's very nice.
Wow, rooms బాగున్నాయి.
Yeah, rooms చాలా బాగున్నాయి కంఫర్టబుల్ గా. అండ్ ఇక్కడ వెళ్తే ఇలా వెళ్తే కిచెన్ వస్తుంది. సో ఈ even we can cook here, వంట చేసుకోవచ్చు అండ్ ఎవ్రీథింగ్, డిన్నర్ అది ప్రిపేర్ చేసుకోవచ్చు అలా అన్నమాట.
ఓ అంత ఫెసిలిటీస్ సూపర్గా ఉన్నాయి.
యా, అక్కడ వెళ్తే వ్యూ కనిపిస్తుంది.
దాన్ని ఓపెన్ చేసి చూస్తే వ్యూ ఉంటుంది. అక్కడ నుంచి హిల్ టాప్ అంతా మౌంటైన్స్ అన్ని కనిపిస్తాయి. అదే
ఓకే,
అదనమాట. సో మొత్తానికి డ్రైవ్ లేక్ అంతా చూసి చాలా అలసిపోయాము. ఇప్పుడు రిసార్ట్ లో హ్యాపీగా ఫ్రెష్ అయిపోయి డిన్నర్ చేసేసి ఇంకా పడుకొని అప్పుడు మార్నింగ్ లేచి మళ్ళీ రేపు ఫుల్గా అంతా కార్యక్రమం.
ఫుల్ రెస్ట్ తీసుకోవడం ఇంక ఇవాళంతానా హ్యాపీగా?
ఎస్, రేపు ఇవాళ ఇంకా రెస్ట్ తీసుకొని రిలాక్స్ అయ్యి రేపు మళ్ళీ తిరుగుతాం. ఇంకా చాలా ఫన్ ఉంది రేపు. ఈవెన్ మోటార్ బోట్ కూడా ఎక్కుతాం. సో
వావ్, స్వీట్లు బాగున్నాయిరా. బెడ్
ఫుల్ టైర్డ్ అయ్యాము. మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా లేచాం.
బెడ్ చూపించు, ఆ బెడ్ చూపించు, ఆ బెడ్ చూపించు.
లేచేసి యా ఈ బెడ్ మీద చూసారంటే బ్లాంకెట్ మీద కూడా ఫుల్ బేర్స్, బేర్ ఏమో ఫిష్ ని పట్టుకున్నట్టు, because ఇక్కడ లేక్ లో కదా అన్నీ ఉంటాయి. సో లేక్ అందులో బేర్, లేక్ లో బేర్ కదా, సారీ, లేక్ లో ఫిష్, పక్కన బేర్, డియర్ అన్ని ఉన్నాయి కదా. సో ఇవన్నీ బొమ్మలు వేసారు ఇందు మీద. అండ్ ఈ ట్రీస్ ఇక్కడ ఫేమస్ బాగా.
ఓహో
ఈ ట్రీస్ కోసమే వస్తాం ఇక్కడికి ఎక్కువగా.
ఓహో,
ఈ రిసార్ట్ అందుకు ఫేమస్ కాబట్టి. అండ్ ఆ డాన్స్ తీయండి కొంచెం, డాన్స్ చేస్తున్నాను దానికి డైలాగ్
ఇక్కడ అప్పుడే ఎంజాయ్మెంట్ స్టార్ట్ అయ్యింది. ఇక్కడ ఫుల్ ఎంజాయ్మెంట్. చెయ్యి చెయ్యి, డాన్స్ చేస్తున్నావు కదా.
డాన్స్ చేస్తా కొంచెం.
అబ్బబ్బా, నా వెనకాల నుంచి చేస్తున్నాడు.
సో ఇంకా కొంచెం మీ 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 మాతృభాషలో ఇక్కడ ఎలా ఎలా ఫీల్ అవుతున్నా చెప్తావా?
ఏంటి బ్రదర్స్ ఇద్దరు బాగా అలసిపోయారా?
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ,
ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. అది అదంట ఇక్కడ చాలా బాగుంది.
హాయ్ హాಯಾಗಿದೆ.
ఆహా.
ఇంకా ఇంకా వినాలనుకుంటున్నాం తెలుగు ప్రజలు కొంచెం నీ కన్నడ భాష ఎక్కువ వినాలనుకుంటున్నారు.
ఏం చెప్తున్నాడంటే మేము చాలా
ಕನ್ನಡವೇ ನಮ್ಮಮ್ಮ, ತೆಲುಗು ನಮ್ಮ ಚಿಕ್ಕಮ್ಮ,
ఇంకేమైనా?
చిక్కమ్మ అత్తమ్మ
ಅತ್ತಮ್ಮ.
చిక్కమ్మ అత్తమ్మ.
ಎರಡು.
సో ఏం చెప్పాడంటే పొద్దునుంచి వచ్చాము, చాలా అలసిపోయాము, ఇక్కడ వచ్చేసి వెంటనే వెంటనే రెస్ట్ వెంటనే రెస్ట్ తీసుకోకుండా ఈ భాషలు అవన్నీ ఎందుకు అని అంటున్నాడు.
పాపం అన్నయ్య గారు చాలా డ్రైవింగ్ చేసి.
బట్ బట్ మన వ్యూవర్స్కి హాయ్ చెప్పాలి కదా అందుకని.
ఆహా. ఇప్పుడు చేసేది అదే కదా, రెస్ట్.
అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, కమెంట్ చేయండి, మంచి కమెంట్స్
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
దేనికి
SitaMurthy ఛానల్,
మాత్రమే చేయండి
దేనికి SitaMurthy
ఏ channel?
SitaMurthy channel కి.
channel కి.
ఛానల్ కి.
Wow, thank you.
వేళ నేనే
వచ్చేసామండి.
మనకు ఒక సింగర్ ఉంది ఇక్కడ.
ఒంటరి అలిగే తొంటరి
ఇక్కడ ఒక సింగరు, డాన్సర్స్ అందరూ ఉన్నారు, రైటరు, డైరెక్టరు, మొత్తం టోటల్గా ఫుల్ ఇవాళంతా ఎంజాయ్మెంట్.
న్యూయార్క్ నగరం.
రాత్రి మామూలుగా ఉండదు.
సిడ్నీ నగరం చేసే ఇన్నాళ్ళు
ఎలాగుంటారంటే అలా ఉంటారు. రెస్ట్ తీసుకోవడం అని పేరుకే, కానీ ఫుల్ ఎంజాయ్మెంట్. ఓకే,
సిక్కే పడుతూ
బాగుంది ల్యాంప్, నైస్,
తెలిసి
నా బెడ్ ఇది బాగుందా?
బాగుంది, సూపర్.
Thank you. అండి. మార్నింగ్ మళ్ళీ నువ్వు రూము లో అందరూ ఉన్నాం.
వెకేట్ చేస్తున్నారు ఇప్పుడు, చెక్అవుట్.
కాసేపట్లో చేస్తున్నాము. ఇక టిఫిన్లు కాఫీలు అన్నీ అవుతున్నాయి. ఇవన్నీ అయిపోయాక చేసేసాక అప్పుడు
ఓకే
ఇక్కడ hi Suraj, hi sweetie.
Hello.
అంతా రెడీ అయిపోయారు అందరూ?
రెడీ అయిపోయాము. ఇప్పుడు ఇంకా వెకేట్ చేద్దాం అనుకుంటున్నాం రూమ్. ఇప్పుడు ఫుల్ ఎంజాయ్ చేసాం రిసార్ట్ లో నిన్న అంతా ఈవినింగ్. ఎలా చేసాం నిన్న?
సూపర్, భలే చేసాము.
ఎలా చేసావురా?
హలో, యా, బాగా ఎంజాయ్ చేసాం. రాత్రి ఫుల్ పడుకున్నాం. ఇదిగో కాఫీ తాగుతున్నాం ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ గా వెళ్ళి తిరగడానికి. బాగా ఎంజాయ్ చేసాం, సూపర్.
చలి ఎక్కువగా ఉందా బయట?
అవును.
ఓ, నువ్వు రెడీ అయిపోయావా?
అందుకే జాకెట్స్ వేసేసారు ఇప్పుడు.
అవును, నేను రెడీ అయిపోయాను.
ఓకే. అంత చలిగా ఉందా బయట?
కొంచెం వచ్చింది స్వెటర్.
కానీ ఇక్కడ బెటర్ అవుతుంది.
రూమ్ లో మనం రూమ్ లో వెచ్చగా ఉంది ఇది పెట్టుకున్న వల్ల, హీటర్ పెట్టుకున్న వాళ్ళని.
బెటర్. అవును.
అదిగో హీటర్ అక్కడే ఉంది.
లేదంటేనా ఈ చలి చాలా ఎక్కువగా ఉంది. యూఎస్ లో చలి అంటే మామూలు మంచు కొండల్లో వచ్చాం కదా.
అవును, ఇప్పుడు జాకెట్ వేసుకునే పైకి వెళ్ళగలం, లేకపోతే చాలా కష్టం.
కష్టమా? ఓకే
ఓకే.
ఓకే. పవన్ హాయ్, అయిపోయా?
హాయ్, అంత ఆల్ సెట్.
రెడీ అయిపోయావా మొత్తం?
మళ్ళీ ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయాలి. జూమ్ లేక్లో చాలా ఉన్నాయి ప్లేసెస్ టు విజిట్. అదైన తర్వాత head back to home in the evening. So ఫుల్గా ఎంజాయ్ చేసాం. బయట
బాగా ఎంజాయ్ చేసాం.
ఏంటి హోమ్ లో ఉన్నాను అనుకుంటున్నారా?
చాలా చల్లగా ఉంది, లోపల వేడిగా ఉంది.
ఇంట్లో కాదు ఇది, రిసార్ట్ లోనే. వీళ్ళు కిచెన్ ఇలా ఇచ్చారు, అవన్నీ ఇచ్చారు ఐటమ్స్ కూడా మళ్ళీ
ఐటమ్స్ అన్ని బాగా ఇచ్చారు మనకి, బాగా ఫెసిలిటీగా ఉంది. కిచెన్ అంటే కిచెన్ లాగే ఉంది.
వెసల్స్ ఇచ్చారు. Just feels like home.
మన కిచెన్ ఎలా వాడుకుంటామో అలాగే శుభ్రంగా ఫుల్గా ఇక్కడ అన్ని వాడుకున్నాం. ఇప్పుడు బయటకు వెళ్తున్నాం, మళ్ళీ వెళ్ళి హాయిగా ఫుల్గా ఎంజాయ్ చేసి మళ్ళీ ఏమేమి చూస్తున్నామో మీకు చూపిస్తాము. ఓకేనా? బాయ్ అండి. బోట్ ఎక్కామండి, బోట్ షికారు, బోట్ షికారు.
ఏం చేస్తున్నారు సీత గారు?
చాలా బాగా
బోట్
చెప్పండి చెప్పండి.
డ్రైవింగ్ బోట్ డ్రైవింగ్ చేస్తున్నాను.
డ్రైవింగ్.
మేము బోట్ ఎక్కాం అందరూ. చూసారు ఇదంతాను డ్రైవ్ చేస్తున్నాను. నాకు బోట్ డ్రైవ్ చేయడం కూడా వచ్చేసిందండి తెలుసా?
కొంచెం కిందిగా.
హాయ్, బోట్ డ్రైవింగ్ అది చాలా బాగుంది. బాగా ఎంజాయ్ చేసాం ఫుల్ గాను. చాలా చాలా బాగుంది, హ్యాపీగా ఉంది. నాకు ఇలాంటివంటే చాలా ఇష్టం. అసలు ఎంత ఎంజాయ్మెంట్ జరిగిందంటే అంత అయ్యింది. ఆ బోట్లో కూర్చుని మొత్తం ఆ వాటర్ అంతా చూసారా, అక్కడ మధ్య మధ్యలో బాతులు అవి ఫుల్ డ్రైవింగ్ స్పీడ్గా చేసుకుని హాయిగా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. చాలా బాగుంది. Hi Sweety,
hi.
ఇగో అందరం కలిపి ఎంజాయ్ చేసాము. చాలా చాలా బాగుంది ఈ ట్రిప్. SitaMurthy ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకండి, కామెంట్ రూపంలో పెట్టండి. మా బోట్ డ్రైవింగ్ అది ఎలా ఉంది అంతా చూసారు కదా, అంతా చూసి మాకు చెప్పాలి. ఓకే.
హాయ్ అండి, మొత్తం ఫుల్.
ఆగండి, సారీ సారీ, మళ్ళీ.
హాయ్ అండి, చూసారు కదా మొత్తం జూన్ లేక్ అవన్నీ కూడా తిరిగి చూసి వచ్చేసాము. బోట్ రైడింగ్, తర్వాత డ్రైవ్ చేసాము, తర్వాత అక్కడ అంతా కూడా ఎంజాయ్ చేసాము బాగా. ఆ? ఇంక ఇక
ఇంకా హాట్ క్రీక్ వెళ్ళాం. ఆ వీడియో కూడా చూసారు కదా, మా మాగ్మా నుంచి కింద నుంచి ఎరప్ట్ అయిన
ఆ, ఆ. చూసారు కదా అంతా ఫుల్.
అక్కడ వాల్కానిక్ ఎరప్షన్ ఉందంట బాగా కింద మాగ్మా.
వేడి వేడి వాటర్.
సో దాని నుంచి వచ్చే ఫ్యూమ్స్ వాటర్ అంతా పైకి వచ్చింది ఫుల్ స్టీమ్ వాటర్ తో. చాలా బాగుంది.
అది seven hundred thousand years ago జరిగిందిట. సో ఇలాంటి వండర్స్ ఎన్నో ఈ వీడియోలో చూసారు కదా మీరు. సో అవన్నీ తిరిగేసి వచ్చాం.
అన్నీ చూసారు కదా. ఆ, ఎలా ఎంజాయ్ చేశారో ఏంటో కామెంట్స్ రూపంలో పెట్టండి. SitaMurthy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఇటు నాకు ఇది ఇప్పుడు ఇదే.
నాకేం కనపడట్లేదు. టూ మినిట్స్ ఫోన్లే ఉంచుకోను.
సారీ, లేదు.
ఇస్తాను, టూ మినిట్స్. బాగున్నాలే.
Hey Siri, set a timer for two minutes.